ఎక్కడా ఇరుక్కోకుండా, ఎక్కడా దొరకకుండా, ఏ అక్రమం చేసినా సరే అది ఓకే. ఇదేనా lucky bhaskar కథ చెప్పేది? హీరో కాబట్టి ఆ పాత్ర క్యారెక్టరైజేషన్ ఎలా ఉన్నా ఓకేనా? lucky bhaskar చూశాను. Social media, internet, mouth talk ద్వారా మంచి టాక్ తెచ్చుకున్న సినిమా కావడంతో సినిమాపై ఆసక్తి కలిగి చూశా. చూశాక సినిమా చెప్పదలిచిన అంశం నాకు అర్థమైంది. జాగ్రత్తగా చేస్తే అవినీతి ఓకే. ఇంతే. వివరంగా చెప్పాలంటే తెలివిగా చెయ్యి, రూల్స్ క్షుణ్ణంగా తెలుసుకున్నాకే అవినీతి మొదలు పెట్టు. ఎవరి పాత్ర ఏమిటో, ఎవరు ఎక్కడెక్కడ దొరికిపోతారో కరెక్ట్గా అంచనా వేసి నీ మీదకి వచ్చే పరిస్థితి కూడా ఊహించి దానికి తగ్గట్టు ముందే ఒక ప్లాన్ రెడీ చేసి పెట్టుకుంటే అవినీతి సంపాదన అంత గొప్ప మార్గం ఇంకేదీ లేదు. ఊహలకి అందని సంపద వైట్లో పోగేసుకోవచ్చు. చిన్న గుమస్తా ఉద్యోగమైన రోల్స్ రాయిస్లో బహిరంగంగా తిరగొచ్చు. నిన్ను ఎవరూ ఏమీ ప్రశ్నించలేరు. ఇంకో గొప్ప ప్రయోజనం కూడా ఉంది, సమాజం నిన్ను గౌరవిస్తుంది. నువ్వు హీరో మాత్రమే కాదు, దేవుడివే అయిపోతావు. దీనికి అత్యంత బలమైన సమర్థన, నీ కుటుంబం కోసమే ఇదంతా చేస్తున్నావు. యండమూరి డబ్బు టు the power of డబ్బులో చెప్పినట్టు చట్టబద్ధంగా సంపాదిస్తున్నావు. తప్పేముంది? ఎంత ఆహ్లాదంగా ఉంది. తెలుగు సినిమా, తెలుగు సమాజం లేదా మొత్తం సమాజం ఎంత పరిణతి చెందింది అని ముచ్చటేస్తుంది. ఇది తెలియకే కదా కొమ్ములు తిరిగిన పెద్ద నాయకులు, ప్రజా జీవితంలో ఎదురు లేదనుకున్న వాళ్లు కూడా జైలులో, అది వృద్ధాప్యంలో గడుపుతున్నారు. అవినీతిలో కూరుకుపోయిన ఆలిండియా సర్వీస్ అధికారులు కూడా జైలుకెళ్లిన సందర్భాలు అరుదైనా ఉన్నాయి. హీరో చేసిన అన్ని తప్పుల్ని సమర్థించినా చివరికి హీరో పతనాన్ని, చావుని లేదా చట్టానికి లొంగిపోవడాన్ని చూపించారు. అది పోయిటిక్ జస్టిస్ కూడా. సమాజం మీద సినిమా వేసే తీవ్ర ప్రభావం దృష్ట్యా అది అవసరం. నీవు ఎంచుకునే మార్గం నీ ఇష్టం, తుది ఫలితం మాత్రం ఇలాగే ఉంటుంది. తర్వాత నీ ఇష్టం అనే భావన ప్రేక్షకుడి మనసులో ముద్రిస్తుంది. ఈ సినిమా ఆ హద్దు చెరిపేసింది. జాగ్రత్తగా ప్లాన్ చెయ్యి గురు, నువ్వు, నీ కుటుంబం, నిన్ను నమ్ముకున్నవాళ్లు సూపర్ లైఫ్ ఎంజాయ్ చెయ్యొచ్చు అని చెప్పేసింది. ఆ విషయంలో ఇదొక మైలు రాయిని దాటేసింది. ఇక ఇక్కడి నుంచి మన మిగతా దర్శకులు ఎంత లోతుకి మనల్ని లాక్కుపోతారో చూడాలి. ఇదంతా ఈ దర్శకుడు ఇలాగే చెప్దాం అనుకుని తీశాడా అంటే ఇతమిద్ధంగా చెప్పలేం. హీరో పాత్రకి న్యాయం చెయ్యాలనే ఆలోచనతోనే ముందుకెళ్లిపోయాడా అని కూడా అనిపిస్తుంది. అయితే ఈ ధోరణి సరికాదు. ఇప్పటికే ఎన్నికల్లో అవినీతి ఒక అంశం కావడం ఎప్పుడో ముగిసింది. జైలుకెళ్లి వచ్చిన వాళ్లు హీరోలుగా, ఇంకా చెప్పాలంటే పోరాట యోధులుగా కీర్తించబడే స్థాయికి సమాజం దిగజారిపోయింది.
అవినీతి కేసుల్లో జైలుకెళ్లి వచ్చిన ఐఏఎస్ అధికారులు మళ్లీ ఉద్యోగం తెచ్చుకోవడం, ఇంకా ప్రమోషన్ కావాలని, డబ్బులిచ్చే పోస్టింగ్స్ కావాలని పట్టుపట్టి సాధించుకోవడం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఇలాంటి సినిమాలు దాన్ని ఇంకో లెవెల్కి తీసుకెళ్లడానికి ఉపయోగపడతాయేమో అని భయం వేస్తుంది. కుటుంబం మీద ప్రేమ కోసం ప్రాణాలు పణంగా పెట్టి పోరాడిన వీరోచిత కథలు సినిమాలుగా వచ్చాయి. కుటుంబం మీద ప్రేమతో తన కుటుంబానికి అన్యాయం జరిగిందనో, కుటుంబాన్ని చంపేశారనో వ్యవస్థ మీద పోరాడిన ధీరుల కథలు చూశాం. కుటుంబానికి లగ్జరీ జీవితం లేదని కేవలం దానికోసం సమాజాన్ని దోచుకునే కథని సమర్థిస్తూ ఓ సినిమా రావడం, దానికి ఆదరణ రావడం విస్మయపరుస్తోంది. సమాజంలో జరిగే అన్యాయాల నేపథ్యంలో నష్టపోయిన కథానాయకుడు తిరగబడి తప్పుడు మార్గంలో తనకి కరెక్ట్ అనిపించిన మార్గం హింస, స్మగ్లింగ్, అవినీతి, గూండాగిరి లో న్యాయం చేయడం చూశాం. మణిరత్నం నాయకుడు సినిమా మంచి ఉదాహరణ. అలాగే గాడ్ ఫాదర్, ఎస్కోబార్ లాంటి వాళ్ల కథలు చూశాం. అయితే అన్నిటిలో చాలా వరకు నిజ జీవిత కథలు, కథారచయిత, దర్శకుడు కొన్ని పరిమితులకి కట్టుబడ్డారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ మిస్ కాకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.